మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు వచ్చిపోయినప్పుడు ఇక్కడ మాట్లాడిపోయాను హాస్పిటల్ గురించి అని, ఇంకా నిరసన తెలుపుతున్న వారి గురించి కానీ. అంటే ఓ పెళ్లి కోసం వచ్చి ఇక్కడ ఆ విధంగా మాట్లాడిపోవటం, ఐకానిక్ తిరిగి ఉన్నటువంటి సెంటర్ జైల్ని ఇక్కడికి వెళ్ళి తీసేసి దాని మీద లోన్లు ఎత్తి దాన్ని సర్వనాశనం చేసే జిల్లాని ఒక ఐకానిక్ తిరిగి ఉండి ఆ సెంటర్ జైలు. ఎవరో మరి చెప్పినట్టే ఉన్నారు, నాకు తెలిసైతే వాళ్ళకు జ్యోతిష్కాలు అవి బాగా చూపించుకుంటాడు, మరి ఇవి ఉంటే కనుక మిమ్మల్ని ఇళ్ళనే తీసుకొచ్చి పెడతారన్నారో ఏమో తెలియదు. కానీ అది తీసేసి ఇవాళ అక్కడికి వచ్చి చూసుకొని దాని మీద మహారాష్ట్ర బ్యాంక్కి వెళ్ళి లోన్ తీసుకొచ్చి విచ్చల వీడిగా దాన్ని దోసుకొని కమిషన్ల కింద కక్కుర్తిపడి కట్టి అది ఇప్పుడు సెంట్రల్ జైలు దాని గురించి ఆలోచన కూడా లేకుండా దాన్ని ఇచ్చేసినటువంటి వ్యక్తి పెళ్లి కోసం వచ్చి నిరసన కార్యక్రమం చెప్తున్నాడు. మరి రెగ్యులరైజ్ చేసే దాంట్లో వాళ్ళు ఎందుకు చేయలే? ఛాయ్ తాగి రేవంత్ రెడ్డి గారు ఛాయ్ తాగే లోపల చేయొచ్చు అని మాట్లాడిండే. అన్నేళ్ళుండి ఎందుకు చేయలేకపోయినో మొట్టమొదటి జవాబు చెప్పి క్షమాపణ చెప్పు వాళ్ళకు. మేము ఒకటెనుకొకటి రేవంత్ రెడ్డి గారు ప్రతి దాని మీద, ముఖ్యమంత్రి గారు ప్రతి దాని మీద ఒకటెనుకొకటి ఒకటెనుకొకటి చేసుకుంటూ వస్తుంటే వీళ్ళు చేసిన పాపాలని కడుక్కుంటూ అప్పులు కడుతూ మిగతా అన్ని మేము చేసుకుంటూ వస్తుంటే ఆలోచన లేకుండా తొందరపాటుతనంతో ప్రజలను ఎట్లా అంటే రెచ్చగొట్టడం, మహిళలకు ఫ్రీ బస్ అంటే ఆటోలను రెచ్చగొట్టడం, ఇంకోటి ఏదంటే ఇంకోళ్ళని రెచ్చగొట్టడం, వీళ్ళు రెచ్చగొట్టుకుంటూ బతకడం తప్ప మీరు ఎందుకు చేయలేదు అడిగిన జవాబు దొరకది. అది కూడా నేను ఎందుకు వచ్చిండు చూసిండు కదా, ఒక